Hello everyone, welcome back to it's me Lalitha kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర కాకరకాయ పచ్చడి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, కొన్ని కాకరకాయలు తీసుకొని రౌండ్ కట్ చేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, గోంగూర, ఈ రెండు కడిగి నైట్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. వన్ మంత్ అయినా ఖరాబ్ అవ్వదు. వెల్లుల్లి, జీలకర్ర ఇవి ఉంటే చాలండి, సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం అంత ఎక్కువనే పోసుకుంటేనే బాగుంటుంది, పచ్చడి కదా. కొంచెం అంత జీలకర్ర, వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. అది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి, అంతే. కాకరకాయ ముక్కలు వేసుకోండి. కొన్నే తీసుకున్నాం, కొన్ని ఉంటే చాలు. వేసుకొని అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని వేయించుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇలా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. గోంగూర అట్లా గోంగూర ఎంత తీసుకున్నామో మీ పచ్చిమిర్చి కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవచ్చు మనం. అలా గోంగూరను వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోండి. అలా ఒక రెండు నిమిషాలు ఉంచుకోండి. పచ్చిమిర్చి కూడా మనం ఎంత గోంగూర తీసుకున్నామో అంతే క్వాంటిటీతో పచ్చిమిర్చి తీసుకుంటే కారం కరెక్ట్గా సరిపోతుంది. గోంగూర పచ్చిమిర్చి నేను నైటే కడిగి క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నాను. అవి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. పచ్చడి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా గోంగూర ఒక రెండు మూడు నిమిషాలు ఉంచామంటే ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం సిమ్లో పెట్టాలి, హైలో పెడితే మాడిపోతూ ఉంటుంది. తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలపండి, అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఒకవేళ ఎలా చేస్తారంటే కామెంట్ చేయండి. అలా వేసి కలుపుకోండి.
అలా అయ్యాక ఒక రెండు మూడు నిమిషాలు అలాగే పెట్టి ఉంచండి, చాలా బాగుంటుంది. చూడండి, కంప్లీట్ అయిపోయింది. దాన్ని ఒక జా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్ అయినా ఖరాబ్ అవ్వదు. చూడండి, వన్ మంత్ అయినా పాడవదు. అలా స్టోర్ చేసి పెట్టుకోండి. నేను ఇలా పెట్టుకున్నాను జార్లో. మీరు ఎప్పుడైనా తింటారా లాస్ట్లో అట్లా గిన్నెలో అన్నం పెట్టుకో అన్నం వేసుకొని కలుపుకొని? టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, comment, subscribe, share.